సరేనండి, ఫోన్ ఏం లిఫ్ట్ చేయట్లేదు. భయంకరమైనటువంటి గొర్రెలండి అసలు.
అయ్యయ్యో నేను
మీరు కానీ ఊర్లో ఉండంటే మస్తు మస్తు అసలుకి కొడతాను, సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర కేసులు పెడతాను, ఏందేందో ఏందేందో తట్టుకోలేకపోతున్నారు.
అయ్యో బాబోయ్
భలే గొర్రెలండి.
కేసు
చూద్దామండి ఒకసారి ఇట్లా ఒకసారి లైట్గా మాట్లాడి చూద్దాము ఒకసారి.
కలపండి.
Person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold.
ఊర్లో ఆ ప్రోగ్రామ్ పెట్టిన సారు లైన్లోకి వచ్చారని మీరు ఆ సార్ తోటి మాట్లాడుతున్నాను, మళ్ళీ మనం మాట్లాడదాం. మీరు మాట్లాడు
హలో
హలో,
నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
ఆ ఊర్లో ప్రోగ్రాం పెట్టింది నేనే సార్. దానికి అమౌంట్ కూడా ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా అయింది. ఆ డబ్బులు నా సొంత డబ్బులే పెట్టుకున్నాను.
ఓకే, పెట్టుకోండి.
ఎందుకు మీరు వచ్చారా ఆ ప్రోగ్రామ్కి అన్న?
ఇప్పుడు నేను చెప్పేది వినండి. వీడు ఏమన్నాడో తెలుసా? ఈ వీడు పోరడు, ఎంత బలుపు ఉన్నదో తెలుసా?
వీడంటే ఎవడండి, మీ అబ్బాయా?
మస్తు బలుపు ఉన్నది. గుద్దలు అమ్ముంటే లైవ్గా రావాలి, మాట్లాడాలి. నీ నీ మీ అమ్మ ఎవరి దగ్గర ఎంత ఎంతమంది తండ్రుల దగ్గర పడినది రానంటే
ఎవరు గుద్ద అంటే ఏసు గుద్ద అండి? కాదండి, గుద్ద గిద్ద అంటున్నారు, ఎవరిదండి ఆ గుద్ద?
అంటే నేను మతాల మధ్య చిచ్చు పెడుతున్నానంట, మత విద్వేషాలు రెచ్చగొ ఈయన పేరేమో వెంకటేశ్వర్లు, ఇలా మాట్లాడుతా అసలు ఏ విధంగా మతాల మధ్య చిచ్చు పెట్టాను అనేది అడుగుతున్నారు.
అదే అదే ఏ సార్, మీరు హిందువా క్రిస్టియనా అండి? అంటే ఇప్పుడు ఈయన హిందువా క్రిస్టియనా?
నేను హిందును, పక్కా హిందును.
జై శ్రీరామ్ అనండి.
జై శ్రీరామ్ అని అంట. జై శ్రీరామ్ అని అంటే నీకు
అనాలి, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై,
నేను వంద సార్లు భారత్ మాతాకే జై అంట, నేను కోటి సార్లు అంట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ సార్.
నేను ఒక సో నేను ఒక సోల్జర్ను, భారత్ మాత జై అంట.
అవును సార్, జై శ్రీరామ్ సార్.
నేను ఒక సోల్జర్ను, నేను నీకు భారత్ మాత నేను ఒక సోల్జర్ను.
సార్ నేనేం కాదనలేదండి. జై శ్రీరామ్ సార్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నేను ఒక నా జై శ్రీమన అనేది నా ఇష్టం. భారత్ మాతకు జై అంటే జై.
జై శ్రీరామ్ సార్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ
ఇక్కడికి రా, నువ్వు వచ్చినాక మాట్లాడతాను. జై శ్రీమన్నారాయణ గాని భారత్ మాత.
సార్. సార్ జై శ్రీరామ్ అన్న.
నేను ఒక సోల్జర్ను సార్ అని చెప్తుంటే
నువ్వు సోల్జరు కానీ, ఎస్పీ కానీ, కానిస్టేబుల్ కానీ, లాయర్ కానీ, లేకపోతే ఏ పెద్ద పోస్ట్ మంత్రి అయినా పర్వాలేదు. జై శ్రీరామ్ అన్న. మీరు హిందూ అన్నారు, నేను హిందువునే. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ
వాడు ఏం మాట్లాడతాడు? వాడు ఏమన్నా మాట్లాడతాడా? వాడు ఏమన్నా అంటాడా?
సార్. వాడంటున్నారు మీ మీ కాదండి, మీరు ఏమన్నా ఎట్లా మాట్లాడుతున్నారు అర్థమవుతుంది. ఇప్పుడు నేను అడిగింది జై శ్రీరామ్ అన్న ఫస్ట్ అది అనండి. మీరు మీరు హిందూ అన్నారు, నాకు అది సంతోషం. అట్లా అంటే
అట్లంటే ముక్కు నాలుగు రాస్తాడా? నేనంటే
ఏంటండి?
ముక్కు నాలుగు రాస్తాడా? ఇవన్నీ మాట్లాడుతాడు.
దేవుడి దేవుడికి జై శ్రీరామ్ అని ప్రైజ్ లాడ్ అనండి. పోనీ
నేను పేజులాడన్నా జై శ్రీరామ్ అన్నా నేను నేను నా ఇష్టం నేను నేను అన నేను అసలు నేను అనను.
అనండి, ప్రైజ్ లాడ్ అనండి, ఏసు రక్తము జయమనండి.
నా నా ఇష్టం ఉండాలి.
అరే ఏసు రక్తము జయమనండి. ఇప్పుడు మీరు అది ఇదే ఇప్పుడు ఏసు రక్తము జయమనండి.
నేను ఏదనను నేను ఏదనను నేను అననని చెప్పినా కదా. నా నాకు ఇష్టం ఉండాలి కదా.
ఎందుకను ఎందుకను అయ్యా అంటే నా నీ ఇష్టం వచ్చి మాకు ఫోన్ చేసి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు.
నాకు నాకు
మేము అడిగితే మాత్రం దానికి సమాధానం నువ్వు చెప్పవా?
యూట్యూబ్లో
నువ్వు నువ్వు అడిగింది మాత్రం మేము చెప్పాలి. నువ్వు మేము అడిగితే నువ్వు చెప్పవా? నువ్వేం అడుగుతున్నావు?
యూట్యూబ్లో
పిచ్చి పిచ్చి క్వశ్చన్ అడుగుతుంది. నేనేమన్నా జై శ్రీరామ్ అన్నా అది ఏసు రక్తము జయము, రెంట్లో ఏమిటాను?
యూట్యూబ్లో నువ్వు నువ్వు భారతదేశం అంటే భారతదేశానికి ప్రాణత్యాగం అరే చెప్తే భారత మాత అరే నాకు
అయ్యా నేను నేను భారతీయుడిని, భారతదేశంలో పుట్టా. నువ్వు సోల్జర్ అన్నావు, నువ్వు సోల్జర్ని మేము గౌరవిస్తాం. జై శ్రీరామను
నేను అనను, నా ఇష్టం ఉంటే అంటే, లేకపోతే నా భారత్ మాతకు జై అంటే వెయ్యి సార్లు
సార్. మీరు నేను నేను ఒక క్వశ్చన్ అడుగుతాను సార్. మీ
నాకు ఇష్టం లేదు. నేను నేను యేసు రక్తం జయమనను, నేను జై శ్రీరామ నేను నువ్వన్న నువ్వు అనిపిస్తుంది, నేను ఎందుకు అనిపిస్తా? భారత్ మాతకు జై అంట.
మరి నువ్వు అడిగే ప్రశ్నలు నేను ఎందుకు సమాధానం చెబుతా?
అది అంటే సమాధానం చెప్పాలి.
నువ్వే జీతం ఇస్తున్నావా నాకు? నువ్వే జీతం ఇస్తున్నావా నాకు?
ఎడ్యుకేటెడ్ చేస్తాను కదా, నువ్వు ఏం చదువుతావు తమ్మి అంటే
ఎడ్యుకేటెడ్ చేత నీకెవరు చెప్పారు? నువ్వు అనుకుంటున్నావు ఎడ్యుకేటెడ్ చేత నువ్వు అనుకుంటున్నావు, నేను అనుకోలేదుగా మాట.
నువ్వు చెప్పేది నండి.
ఎడ్యుకేటెడ్ చేత నువ్వు అనుకున్నావు అయ్యా, అది నీ తప్పు. అది మేము చెప్పాము ఎడ్యుకేటెడ్ చేస్తున్నావు చూడండి అని చెప్పాము.
అమ్మ అమ్మని అంటాడా?
ఏమన్నా ఏంటి
ఇంట్లో ఉన్న అమ్మని అంటాడా? వాని అమ్మని అంటే నేను ఇంట్లో ఉన్న తల్లిని అంటాడా? కన్న తల్లి
ఏ కన్న తల్లిని అన్నాడు?
వాడు నీ నువ్వు ఒక్కనికే పుట్టినావా అని అంటే ఎంత రేషం వస్తుంది, పౌరుషం వస్తుంది
కాదయ్యా, నువ్వు నువ్వు ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నీకేం నొప్పి? ఆయనకి ఆయన చేయాల్సిన అవసరం నీకేంటి? నీ అరే బాబు నీకేంటి అసలు ఆయన చేయాల్సిన నొప్పి నీకేంటి?
కదా. అదొకటి యూట్యూబ్ నాకు నచ్చలేదు. ఏం
ఫోన్ అడుగుతున్నా ఫస్ట్ ప్రశ్న దీనికి సమాధానం చెప్పు.
ఒక నేను ఒక నేను ఒక ఇండియన్, ఒక సోల్జర్.
నీ ఫోన్ రీఛార్జ్ చేసుకుంటే మీ అమ్మగారికో మీ నాన్నగారికో మీ పిల్లలకో కాల్ చేసుకుని మాట్లాడు. రీఛార్జ్ ఉంది కానీ ఊళ్ళో ఎవడు పడితే వాడు కాల్ చేసి నువ్వు ప్రశ్నిస్తే గుద్ద మీద అంటారు, దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు నాకు ఫోన్ ఉందయ్యా, నాకు ఫోన్ ఉంది, నీకు ఫోన్ చేసి నేను నిన్ను ఇష్టం వచ్చిన క్వశ్చన్లు అడిగితే ఊరుకుంటావా నువ్వు?
ఎవరి గుద్ద పెడతారు?
నువ్వు పద్ధతిగా మా ఆరే నువ్వు సోల్జర్ అయితే నాకేంది భయ్?
ఇండియన్ సోల్జర్, నువ్వు ఒక సోల్జర్ను
నేనే నేనేం చెప్పానా? నేను ఎస్పీని అని చెప్తా.
అంటే మీరు ముఖ్య
నేను ఎస్పీని ఇప్పుడు, నేను సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గుంటూరు జిల్లా అని చెప్తాను.
మరి
నువ్వు వింటున్నా? నువ్వు నువ్వు అంటావు నువ్వు ఎవడైతే నాకెందుకే అంటావు. నేను అదే మాట అన్నాను, తప్పే ఉంది దాంట్లో?
ఓకే, మీరు ఎవరైతే అమ్మని దెంగుతా అంటే నిన్ను నిన్నంటే నువ్వు ఎంత కోపం వస్తుంది?
అసలు నువ్వు మాకెందుకు ఫోన్ చేసినావు చెప్పయ్యా ఫస్ట్.
అది మంచిగా లేదు. యూట్యూబ్లో ఇట్లా చేస్తాను కదా,
అసలు నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు చెప్పు. నీ నీ ప్రాబ్లం ఏంటి ఇప్పుడు?
యూట్యూబ్లో అట్లా చేస్తాను బాగా లేదు కదా.
ఏం చేశారు ఏం చేశారు?
మతాలు ఇట్లా రెచ్చగొడతాను.
కాదయ్యా, సెక్స్ వీడియో ఏమన్నా పెట్టామా? సెక్స్ వీడియో పెట్టామా ఏమన్నా?
సెక్స్ వీడియో పెట్టుకుంటారా?
మేము పెడితే నేను పెట్టామని ఏం పెట్టావు నువ్వు చెప్పు. అది
ఇది ఎంత గొడవలు మతాలు ఇదేంది అని
నువ్వు వెళ్ళి పోలీ నువ్వు సోల్జర్ అన్నావు కదా, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాల్ చేసి నేను చెప్తాను. ఏం చెప్తాము నువ్వు?
పోలీస్ స్టేషన్ ఏది కాల్ చేయాలా?
నువ్వు వెళ్ళి కాల్ చేయి. ఇప్పుడు మా వీడియోలో నీకు వచ్చిన అభ్యంతరం చూసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాల్ చేయి.
మరి మీరు రావచ్చు కదా, మత చేసేటోళ్ళు రావచ్చు కదా ఇక్కడ.
బాబు నేను అడుగుతుంది నీకు అర్థమైతే, నువ్వు సోల్జర్ అన్నావు, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నువ్వు ఇనో ఇనో నువ్వు సోల్జర్ అన్నావు, నువ్వు సోల్జర్ అన్నావు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ వీడియో ఎట్లా ఉంది వీళ్ళ మీద కంప్లైంట్ బుక్ చేయించు.
ఇప్పుడు నేను నేను పక్కా అడ్రస్ ఒక్కసారి.
నువ్వు ఫోన్లు చేసి మమ్మల్ని అడిగితే నువ్వెవడయ్యా, నీకేం అధికారం ఉంది?
సరే సరే అదే పని చేస్తా.
నీకు నీకు అభ్యంతరంగా ఉంటే మనకి రాజ్యాంగం ఉంది, విను బిడ్డ, రాజ్యాంగం ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, అందరూ ఉన్నారు, నువ్వు వెళ్ళి కంప్లైంట్ చెయ్యి.
ఓ నేను చెప్పేది నువ్వు ఓ భయ్యా చేస్తా తప్పదు కానీ చేస్తా చేస్తా
నువ్వెవడయా, నువ్వు ఇష్టం వచ్చిన మమ్మల్ని అంటే నువ్వెవడయ్యా, నీకేం అధికారం ఉంది?
చేస్తా కానీ చెప్పేది నువ్వు భారత నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు తిట్టే అధికారం ఎవడిచ్చిండు?
నీకేం అధికారం, ఎవడిచ్చాడు నీకు అధికారం? మాకు ఫోన్ చేసి మమ్మల్ని అడిగే అధికారం నీకు ఎవడిచ్చాడు? మాకు ఫోన్ చేసే అధికారం నీకు ఎవడిచ్చాడు? మరి మాకు ఫోన్ ఎవడు ఫోన్ చేస్తాడో అని తిట్టే అధికారం మాకు ఉన్నట్టే.
తిట్టే అధికారం ఎవడిచ్చిండు?
మాకు ఫోన్ చేయకపోతే మేము తిట్టాం.
ఫోన్ చేసి నేను తిట్టినా?
అసలు నీకేం పని అయ్యా, నీకేం పని?
తిట్టినట్టు
నీ కంప్లైంట్ నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళాయా, నాకు ఇట్లా అభ్యంతరం ఉంది వీడియో పెట్టాడు అని కంప్లైంట్ చేయి, పోలీస్ వ్యవస్థ చూసుకుంటుంది.
సరే సరే
రాజ్యాంగం ఉంది, రాజ్యాంగాన్ని గౌరవించు. నువ్వు సోల్జర్ అన్నది గౌరవించు రాజ్యాంగాన్ని.
గౌరవిస్తేనే నువ్వు బతుకుతావు, గౌరవించకపోతే నేను ఎందుకు బతుకుతా? నువ్వు నేను బతుకు.
నువ్వేం చేస్తావు, పీకుతావా ఏమన్నా? ఆతులు ఏమన్నా పీకుతావా? గౌరవ మేము మేము కనుక ఇంకో రెండు వీడియోలు చేసి పెడతాను, ఏమన్నా ఆతులు వచ్చి పీకుతావా?
పీకాలా?
మరి సక్రమంగా మాట్లాడు, ఎర్రిపూక నోటికి వచ్చినట్టు మాట్లాడుకో, గుద్ద మీద దాన్ని పంపిస్తారు.
సరే పీకుతుంది. ఇక్కడ నీ ప్రచారం అంటే ఇక్కడ పెట్టు పెట్టు మా దగ్గర.
నా ఇష్టం, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అని నేను ప్రచారం చేస్తాను, పోలీస్ కేసు పెట్టమంటున్నా. నేనేమో తప్పు మాట్లాడలా బాబు, నీకు అభ్యంతరం ఉంటే పోలీస్ పోలీస్ స్టేషన్కి ఈ రికార్డు చేసుకో, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అన్నారని నేను కూడా చెప్పు, రికార్డు పెట్టు.
నువ్వు ఇప్పుడు నువ్వు వచ్చేది ఉంటే ఏ నేను చెప్పేది నా అడ్రస్ చెప్తా, నేను నా అడ్రస్ చెప్తాను, నువ్వు ప్రచారం చేసుకో.
నీకు రికార్డు లేకపో నీకు రికార్డ్ అరే రికార్డు లేకపోతే నేను పంపిస్తాను రా భయ్, నీకు రికార్డు పంపిస్తాను నీకు, నీకు ఇదే మాట.
ఏ వేస్ట్ కానీ నువ్వు.
ఏంట్రా బెదిరిస్తున్నావేందిరా నన్ను? ఏంటి నన్ను బెదిరిస్తున్నావేంటి?
సరే గోపి గారు జంప్ అండి, జంప్ తెలుసు కదా, ఒక త్రీ మినిట్స్ ఒకటి ఇస్తాను.
వీడు బాధ ఏంటండి ఎందుకు?
మీరు వీడు హిందూ అంటున్నాడు, అసలు అంటున్నాడు, వీడు యేసు భక్తుడు, వీడు గొర్రె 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 గొర్రెనే గొర్రెనే.
వాడు హిందూ కాదండి, వాడు గొర్రేనండి. వాడు హిందూ ఎందుకు అవుతాడు సార్? జై శ్రీరామ్ అంటే అన్నం అంటున్నాడు.
అవునవును. సరే గోపి గారు thanks అండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నారు ఈరోజు.
లేదు లేదు, ఇంకొకసారి కలపండి సార్, ఆడి కొంచెం మాట్లాడాలి, కలపండి వాడిని.
మీరు ఇంటికి వచ్చిన తర్వాత
వాడు అవ్వలేదు డోసు,
ఓకే.
వాడు మళ్ళీ చేయకూడదు మనకి జీవితంలో మళ్ళీ.
హలో,
ఏంటమ్మా ఫోన్ పెట్టేసినారేంటి?
ఎందుకు ఫోన్ పెట్టేసినావు? ఇప్పుడు నువ్వు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నా వెళ్ళట్లేదు చెప్పు ఫస్ట్ నాకు, ఇదంతా కాదు. నేను వస్తాను. నువ్వు ఎక్కడ, ఏ స్టే ఏ ఊరు మీది?
మాది సికింద్రాబాదు నారాపల్లి.
సికింద్రాబాద్. నేను హైదరాబాద్లో ఇప్పుడు ఓ ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉన్నా, గంటలో నీ దగ్గర ఉంటా. ఇద్దరం కలిసి ఏ పోలీస్ స్టేషన్కి వెళ్దామో చెప్పు.
రా Rachakonda police station.
నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేయి, నేను పోలీస్ స్టేషన్ డైరెక్ట్గా వస్తాను.
నేనే ఏ నువ్వు రా నువ్వు రా నువ్వు గదంతా చెప్పకు రా, నేను నా అడ్రస్ చెప్తాను రా,
అరే అది బాధ భాయ్, నువ్వు నువ్వు నా వీడియో తీసుకెళ్ళి పోలీసు వాళ్ళు చూపించి పోలీసు వాళ్ళు కనుక నా తప్పని కాల్ చేస్తే నేను వస్తా.
నువ్వు రా. నేను వాళ్ళు వాళ్ళు నీ స్టేజ్ ఆ పోలీసు వాళ్ళు చెప్పే స్టేజ్ కాదు, ఇక్కడికి రా అని చెప్తాను కదా, అడ్రస్ చెప్తాను కదా.
మన ఇద్దరం కొట్టుకుందామంటే నువ్వు కొట్టుకుందామంటే వస్తా, లేదు కేసు పెట్టుకుందామంటే పోలీసు వాళ్ళ చేత చేయించు.
మరి కొట్టుకుంటుందా మరి రా, మరి కొట్టుకుంటుందా కొట్టుకుంటుందా కొట్టుకుంటుందా?
కొట్టుకుందామా? ఒక పని చేద్దాం, నేను గొడ్డలు తెచ్చుకుంటా, నువ్వు గొడ్డలు తెచ్చుకో. ఏ నువ్వు చస్తే నువ్వు కేసు పెట్టకు, నేను చస్తే నేను కేసు పెట్టను,
అంటే మీరు అంటే నువ్వు రౌడీవా?
ఓకేనా?
నువ్వు రౌడీ అంటనా?
నన్ను కెలిగితే నేను రౌడీని అవుతా, లేకపోతే గౌతమ్ బుద్ధుడు లాంటి అయితా. నీకు గౌతమ్ బుద్ధుడు కావాలా, రౌడీ కావాలా, ఏది కావాలో నువ్వే కోరుకో, చాయిస్ is yours.
మరి నిన్ను నువ్వు నువ్వు గౌతమ బుద్ధుని కానీ నువ్వు మంచిగా ఉండు.
నేను ఇప్పుడు గౌతమ్ బుద్ధుడిని, నన్ను కెలికావు కాబట్టి రౌడీని అయిపోయా.
నీ నీ శిష్యులకు నువ్వు ఆకులు బిక్తావు అంటావా? నువ్వు గౌతమ బుద్ధుని అయితే గౌతమ బుద్ధుడు ఆకులు బిక్తాడా
నిన్ను ఆతు నా ఆతు మొక్కతో నరికి చంపుతాను, నీ గొడ్డలు కూడా అవసరం లేదు నీ పోటీ ముసలోడికి. నా గొడ్డలు నీ ఆ గొడ్డలు నా ఆతు మొక్కతో నరికి చంపుతాను నిన్ను, తెలుసా?
అంటే గౌతమ బుద్ధుడు అదే చెప్పిందా? గౌ గౌతమ బుద్ధుడు అదే చెప్పిందా?
గౌతమ్ ఆడొక ఎర్రిపుగ్గాడు తీరా పోయి ఆడొక ఎర్రిపుగ్గాడు గౌతమ్ బుద్ధుడు, ఆడి సంగతి మనకి ఎందుకు? కాకపోతే నేను శాంతియుతంగా ఉంటాను, నన్ను రెచ్చగొడితే రెచ్చిపోతా, అది నా సిద్ధాంతం.
అంటే వాడు గౌతమ బుద్ధుడు కూడా ఎరిపుకోడే.
పెద్ద ఎర్రిపుగ్గాడు, కొండ ఎర్రిపుగ్గాడు ఆడు.
అవునా?
అర్థమైందా? నువ్వు సక్రంగా మానేసి నీ పని నువ్వు చేసుకో. నీకు పెళ్ళైంది కదా, పెళ్ళాం పిల్లల్ని పోషించుకు, నీకు గుద్దల నొప్పులన్నీ ఎందుకు నీకు?
సరే,
నీకు పెళ్ళైంది కదా, పెళ్ళాం పిల్లల్ని పోషించుకోవా, ఇవన్నీ ఎందుకు నీకు పిచ్చి పనులు?
నాకు అన్నీ సెటిల్ అయినాయి, నేను రిటైర్మెంట్ కూడా అయినా.
మరి ఇంకే ఆ కృష్ణ కూర్చొని కృష్ణారామ అనుకో, నువ్వు హిందూ అన్నావు కదా, చదువుకో, పొద్దులేసి ఆ భగవద్గీత పెట్టుకో, ప్రశాంతంగా ఉంటుంది.
నేను రిటైర్మెంట్ మరి అని
మీ మనవాళ్ళు ఉన్నారా మనవాళ్ళు ఉన్నారా మనవాళ్ళు చాక్లెట్ కొనుక్కో ఆనందంగా ఆడుకో.
నీ అన్ని
మా చేత బూతులు తిట్టించుకోవడం నీ కుటుంబాన్ని తప్పు కదా అది. నీకు ఇంత వయసు వచ్చింది, మా చేత బూతులు తిట్టించుకోవడం కరెక్టా నీకు?
అది అది నీ విజ్ఞతకు వదిలిపెడతాను.
కాదు, విజ్ఞత కాదా అసలు నీకేం పని మాకు ఫోన్ చేయడానికి?
నీ విజ్ఞత
నీకు ఇబ్బందిగా ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళు.
ఇక్కడ ఇట్లా ఉన్నది, ఇక్కడ ఇట్లా ఉన్నది.
మళ్ళీ ముసలోడు అంటున్నావు, నాకు నాకు ముప్పై ఏళ్ళు, బలంగా ఉంటా, జిమ్కి వెళ్తాను నేను, దృఢంగా ఉంటా, నా మీద నాలుగైదు కేసులు కూడా ఉన్నాయి, నేను ఒక దెబ్బ కొడితే పడిపోతావు, ఎరా ఇంత బతుకు బతికి ముసలోని కొట్టామని నన్నే తిడతారు అందరూ. తప్పు కదా అది మరి, తప్పా కాదా?
అవునా? అంటే మరి రేపు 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 కాలం నిర్ణయిస్తుంది కదా, యాభై సంవత్సరాలకు అరవై సంవత్సరాలకు నువ్వు కూడా ముసలోనివి అవుతావు కదా అప్పుడు.
నేను నేను నీలాగా నేను ఒకటి చెప్తాను, నీలాగా ఫోన్ చేసేవాడిని నేను అసలు ప్రశ్నించను. నాకు ప్రాబ్లం ఉందనికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తా, అయ్యా నాకు ఇది ప్రాబ్లం ఉంది, మీరే పోలీసు వాళ్ళు తీర్చాలని చెప్తా. ఫోన్ చేసి వాళ్ళని అడగాల్సిన అవసరం నాకేంటి చెప్పు.
ఇప్పుడు ఒకటి ఒకటి మీరు మంచిగా మీరు మంచిగా మాట్లాడుతున్న మధ్య ఆయన నేను అంతరాత్మకు విమర్శించుకో, నేనేమన్నా అన్నానా?
ఆయన సంగతి తీసేయండి, మాకు నచ్చిన వీడియోలు మేము చేసుకుంటామండి. నేను చెప్తున్నా, మాకు నచ్చిన వీడియో మేము చేసుకుంటాం, అభ్యంతరం ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి.
నేను ఇప్పుడే ఒక ఒక్క నిమిషం చేసుకోండి, మీరు చేసుకోండి, అంతరాత్మ ప్రకారం పరిశీలించుకో.
మాకు అంతరాత్మతో పని లేదండి, మాకు అంతరాత్మతో పని లేదు.
ఎవరు ఎవరు తప్పు పరిశీలించుకో, పరిశీలించుకో. నేను తిట్టిన
భారతదేశంలో భారతదేశంలో కొన్ని వేల మంది రాజకీయ నాయకులు ఉండే, ఎవడు కూడా అంతరాత్మతో పనిచేయడు, స్వార్థం కోసం పనిచేస్తాడు. అర్థమైందే? మరి వాళ్ళని వెళ్ళి మార్చండి మీరు ఫస్ట్, రాజకీయ నాయకులు మార్చండి. మరి భారతదేశ బాబు రోడ్డు వేస్తే సంవత్సరం కూడా ఒక కొన్ని కోట్ల రూపాయలు పెట్టి రోడ్డు వేస్తే ఓ పది రోజులు కూడా నిలవట్లా. ఏ భారతదేశంలో ఆహార సమస్య ఉంది,
అది కూడా మాట్లాడండి.
మేము మాట్లాడుతాం మాట్లాడుతున్నాం.
చెప్పేదినండి, మీరు భారతదేశంలో లేని సమస్య లేదు. జనాభా సమస్య ఉంది, ఆహార సమస్య, అన్ని సమస్యలు ఉన్నాయి, త్రాగునీటి సమస్య, వ్యవస్థ, డ్రైనేజీ, అన్ని సమస్యలు ఉన్నాయి. వాటి మీద పోరాటం చేయండి మీరు. మాకు ఏదో నచ్చిన సిద్ధాంతం మేము పోరాటం చేస్తున్నాం, మీరు అది చేయకూడదంటే మీరెవరండి?
ఇప్పుడు మీ సిద్ధాంతాలను గెలికినా నేను మీ సిద్ధాంతాలను గెలికినా నేను
మీకు నచ్చితే మీరు చేయండి. ఏ మరి నువ్వు ఫోన్ ఎందుకు ఫోన్ ఎందుకు చేసినావు మరి నువ్వు మాకు?
ఉన్నది ఇట్లా ఉన్నది ఏందని అన్నా కానీ సిద్ధాంతాన్ని గెలికి
చేయకూడదు అసలు, మీకు తప్పది. మీరు ఏం చేయాలంటే, అయ్యా నాకు ఆ వీడియో నచ్చలేదు, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తానంటే మేము వెళ్ళండి సార్, మేము కూడా మీకు సహాయం వస్తాం సార్, మీకు మీరు మా మీద కేసు పెట్టండి సార్ అని మేము మేము కూడా మీకు హెల్ప్ చేస్తాం.
పోలీస్ స్టేషన్కు పోతానని కూడా చెప్పలే తెలుసా పోలీస్ స్టేషన్.
అర్థమైందా? మేము మీరు మమ్మల్ని ప్రోత్సహించి ప్రశ్నించే అధికారం మీకు లేదు. లేదు నాకు నచ్చలేదు కేసు పెడుతుంటే మేము కూడా పోలీస్ స్టేషన్కి వస్తాం. మీ కంప్లైంట్ కూడా మేమే రాస్తాం. మీకు ఇబ్బందిగా ఉంటే ఏమన్నా కంప్లైంట్ రాయటం మేమే రాసి మా మీద మేమే కేసు బుక్ చేసుకొని మేమే అరెస్ట్ అయ్యి మేమే జైలుకి వెళ్తాం. మీకు మీకు వచ్చే పెట్రోల్ ఖర్చు కూడా మేమే భరాయిస్తాం. మేము చేసిన తప్పని నువ్వు చూపిస్తే పోలీస్ స్టేషన్లో ఖర్చు మేమే, టీ ఖర్చు కూడా మీకు టీ కూడా తాగిస్తాం, టిఫిన్ కూడా పెట్టిస్తాం ఉదయం ఏమన్నా తొమ్మిదింటికి అట్లా మీరు వస్తే స్టేషన్కి
సరే భయ్యా, ఓకే.
అట్లా.
అలాగే నిర్ణయిస్తుంది. అదే
మన మీరు మీకు కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు కాల్ చేపిస్తే ఆ మొత్తం ఖర్చులు కూడా నేనే భరాయిస్తాను.
అదే అదే భయ్ సాబు, అదే చెప్పేది చెప్పేదండి చెప్పే చెప్పే చెప్పేది అండి.
మా వీడియోలో చిన్న మా వీడియోలో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే మేము బాధ్యత వహిస్తాం. చెప్
అదే జై శ్రీరాము, అదే దేవుడు, అదే ఉండే అదే ఉంటే కాలంగా నేను తొందర తొందరగా ఉండే.
నా ఇష్టమయ్యా బాబు, నా ఇష్టం వచ్చి నేను బతుకుతా. జై శ్రీరామ్ అనుకుంటా, ఏసు రక్తమే జయం అనుకుంటా, నువ్వెవరు అడగటానికి?
అరే నేను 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 ఏం మాట్లాడతానా? నేను ఏం గౌతమ బుద్ధుడు అంటే గౌతముడు వాడు వేస్ట్ కాదండి.
నా అభిప్రాయం అయ్యా అది.
సరే
నా అభిప్రాయాన్ని చెప్పుకునే స్వేచ్ఛ కూడా భారతదేశంలో నాకు లేదా? నువ్వు చెప్పు గౌతమ బుద్ధుడు తోపుతురు అని చెప్పు, సరే సార్ అంటాను నేను. నేనేమన్నా అంతకంటే సెల్యూట్ సార్, మీ మీ దృష్టిలో గౌతమ బుద్ధుడు హీరో సెల్యూట్ అని చెప్తాను నేను. మా దృష్టిలో ఎరుపుగాడు. నీకేమన్నా చంద్రబాబు నాయుడు నచ్చుతాడు, నాకు నచ్చడు. నీకు వైఎస్ జగన్ నచ్చుతాడు, నాకు నచ్చడు. నీకు మోడీ నచ్చుతాడు, నాకు నచ్చడు. నీకు నచ్చింది నాకు నచ్చాలా, నాకు నచ్చింది నీకు నచ్చాలా చెప్పు.
సరే సరే ఓకే.
అది అందుకే నీకు ఎప్పుడు ఫోన్ చేయకండి సార్, రిటైర్డ్ అయ్యారు కాబట్టి కృష్ణారామ అనుకుంటూ కూర్చోండి. లేదు మీరు క్రిస్టియన్ అనుకుంటే ఏసు రక్తము జయము, ఏసు రక్తము జయము, ఏసు రక్తము జయము అనుకుంటూ కూర్చోండి.
నాకు నాకు ఎవరి మీద నమ్మకం లేదు తెలుసా, మన మన దేశం మీద నమ్మకం ఉంది. అదే తెలుసా, మన దేశం మీద నమ్మకం ఉన్నది.
ఓకే శభాష్. జనగణమ జనగణమ వచ్చా అండి? జనగణమన పాఠం వచ్చా మీకు?
నాకు అన్నీ వచ్చు, వందే మాతరం వచ్చు, జగన్.
మరి శభాష్. అవి పాడుకుంటూ కూర్చోండి సార్ ఇంట్లో, వందే మాతరం పాడుకోండి, జనగణమన పాడుకోండి, జెండా పెట్టుకుని సెల్యూట్ చేసుకోండి సార్, ఎవరికి ఇబ్బంది ఉండదు మనకి. మీకు ఎందుకు సార్ ఇవన్నీ చెప్పండి?
సరే సార్, అట్లా మాట్లాడకని చెప్పు. అమ్మ నాన్న తిడితే అది పద్ధతి కాదని చెప్పు. అమ్మ నాని
అసలు మాకు ఫోన్ చేయొద్దు సార్, మాకు ఫోన్ చేసి ఇరిటేట్ చేసే వాళ్ళు రోజు కొన్ని వందల మంది ఉంటారు. అందులో మీరు ఒకళ్ళు, మేము ఇరిటేట్ అయిపోతుంటాం అంతే.
అంటే మంచి, ఆహా, మంచోడు చెడ్డోడు అన్న అందరినీ కలేస్తారా ఒకటే దగ్గర?
సార్ మీరు ఏమైనా గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇచ్చిందా మీరు మంచోడు అని చెప్పి?
ఆ సర్టిఫికేట్ ఉంటే చూపించండి. రేపటి నుంచి మీరు ఫోన్ చేయగా నమస్కారం అయ్యగారని మాట్లాడతాం. ఎవడు మంచోడో ఎవడు చెడ్డాడో మాకేం తెలుస్తుందండి?
మమ్మల్ని అంత సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంటుంది కదా. ఒక వ్యవస్థను, ఒక సిద్ధాంతం, ఒక సిద్ధాంతాన్ని, ఒక ఆర్గనైజ్.
ఏం అవసరం, మేము చెప్పం సార్, మేము ఎవరికి చెప్పం. మేము కాదండి యూట్యూబ్లో మేము ఏమైనా పెట్టుకున్నాం అయ్యా ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పబడునని చెప్పం కదా సార్. జీవితం మీకు మంచి మాట చెప్తే ఇష్టం, అది మీకు పనికొస్తే వాడుకోండి, లేకపోతే లేదు. మీరు ఇందాక అన్నారు మంచోడు చెడ్డోడు, ఈ పదాలు తప్పు సార్. ఎవడు మంచోడు కాదు, ఎవడు చెడ్డోడు కాదు, అందరూ కూడా అవకాశవాదులు. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, జీవితంలో పనికొస్తే వాడుకోండి. భార్య, బిడ్డలు, తల్లి, తండ్రి, కూతురు అందరూ కూడా అవకాశవాదులండి. ఎటు అవకాశం వస్తే అటు జంప్ అవుతుంటారు. వాడికి అవకాశం లేకుండా మంచిగా మిగిలిపోయారు, కానీ అవకాశం ఉందనుకోండి నిన్ను నన్ను కూడా చంపుకొని తింటారు జనాలు. ఏమండి ఉన్నారా అయ్యగారు? అయ్యగారు అయ్యగారు కట్ అయిపోయాడు.
ఉన్నాడండి, ఉన్నాడు. ఓకే అండి గోపి గారు, మరి thank you అండి. మరి చాలు.
రైట్ అండి, ఓకే.